హాయ్ అండి, welcome back to my channel RS world. ఈరోజు నేను ఏ డిష్ చేయబోతున్నాను అనుకుంటున్నారా? కాకరకాయ ఉల్లికారం, ఫ్రై కాదు, ఉల్లికారం చేయబోతున్నా. ఇది నేను యూట్యూబ్ ఛానల్లో చూసి చేశానమాట. ఒక 2-3 టైమ్స్ ట్రై చేశాకే చేశాను. చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం అయినా సరే చాలా బాగుంటుంది, తిని చూడండి, బాగుంటుంది. కాకరకాయ ఫ్రై కంటే ఇదే బాగుంటుంది అనమాట. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే మస్తు ఉంటుంది. అండ్ ఒక హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకున్నాను నేను. ఆ కాకరకాయలు తీసుకొని హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ కట్ చేయండి. అండ్ ఆల్సో దాంట్లో ఉన్న సీడ్స్ని తీసేయండి. సీడ్స్ ఉంటే ఏంటంటే చేదవుతుంది, ఆ గింజలు తీసేసేయండి. అదిగో నేను చూపిస్తున్నట్టు నైఫ్ మిడిల్లో పెట్టి ఇట్లా రౌండ్ తిప్పేస్తే వచ్చేస్తాయి అనమాట. ఏమంత పెద్ద పని ఏమి ఉండదు దాంట్లో, ఎందుకంటే చేదు ఉండదు మనకి కొంచెం. అండ్ తినేటప్పుడు కూడా సీడ్స్ మిడిల్లో వస్తాయి కాబట్టి సీడ్స్ తీసేసిన నేను. సీడ్స్ తీసేసి పెట్టేసిన. ఇగో చూడండి, ఇట్లా మొత్తం మిడిల్లో గ్యాప్ ఉంటుందన్నమాట. చూసారా కాకరకాయలు తీసిన చెత్త ఎంత వచ్చిందో, చెత్త అంటే సీడ్స్ అవన్నీ తీస్తే ఎంత వచ్చినాయో. ఇక్కడ నేను ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసి జీలకర్ర వేసిన అనమాట. ఫస్ట్ జీలకర్ర వేసేసిన తర్వాత ఉల్లిగడ్డ, ఎందుకంటే ఇది ఉల్లికారం కాబట్టి దానికి వస్తా ఫస్ట్ ఉల్లిగడ్డ అవి ఫ్రై చేసుకొని చేస్తారనమాట. ఉల్లిగడ్డ ఫ్రై చేసిన, ఉల్లిగడ్డలు వేగుతున్నాయి. కొంచెం అవి వేగినాక వెల్లుల్లి పొట్టు తీసేసి అవి కూడా వేసేసి కొంచెం చింతపండు అండ్ ఆల్సో మనకి కొంతమంది ఎండుమిర్చి తింటారు, కొంతమంది తినరు, మీరు ఆప్షనల్. నేనైతే వేసిన, మేమైతే తింటాం కాబట్టి, ఎందుకంటే ఫ్రై చేసినప్పుడు తినేటప్పుడు మంచిగా తగులుతూ ఉంటాయి అనమాట టేస్ట్. దాన్ని మంచిగా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం కలుపుకోండి ఫస్ట్ అయితే, అది కొంచెం గడ్డలు గడ్డల్లా ఉంటాయి. ఉల్లిగడ్డ నేను కొంచెం పెద్ద సైజ్ కట్ చేసిన అనమాట, అంటే ఎందుకంటే ఫ్రై కాబట్టిగా కట్ చేసిన అనమాట, ఆయిల్లో వేయించేది కాబట్టి, మరీ చిన్న చిన్నవి కాకుండా కర్రీలా కాకుండా. అండ్ ఇవి ఫ్రై అయిన తర్వాత, ఫ్రై అవుతున్నప్పుడే నేను ఏమంటారు ఆ శనగపప్పు ఉంటుంది కదా, శనగపప్పు మినపప్పు వేసిన. కొంతమంది తింటారు, కొంతమంది తినరు, అది మీ ఇష్టము. శనగపప్పు మినపప్పు ఎందుకంటే తినేటప్పుడు అవి పంటికి తగులుతూ ఉంటాయి అండ్ టేస్ట్ కొంచెం మంచిగా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి ఈ మెథడ్లో. నేను ఇది యూట్యూబ్లో చూసే చేసిన, నేనేం కనిపెట్టింది కాదు, బాగుంటుంది అనమాట. ఇవన్నీ ఫ్రై అవ్వాలన్నమాట. ఫ్రై అయిన అన్నీ మిక్సీ జార్లో తీసుకుంటున్నాను, ఎందుకంటే ఇవన్నీ కలిపి మిక్సీ చేసేయాలి. ఎందుకంటే మనం ఉల్లికారం చేస్తున్నాం కాబట్టి ఇదేం తాలింపు కాదు. ఇవన్నీ మిక్స్ చేసేసి మిక్సీ పట్టింది కాకరకాయ మిశ్రమంలో కలిపేయాలి అంతే. కాకరకాయలు
11:30 అయింది. మమ్మీ 11 ఫస్ట్ 11:50 దాకా ఏం చేసిరా అని నాకు అసలు గుర్తుంది. ఇంకా అడగలేదు కాన్ఫరెన్స్.
అవును, నీకు విషయం తెలుసా?
ఏమి?
నిన్న అరవింద్ గారిని పాప 10 నిమిషాలు వదలంట.
అవునా? మరి నాకు చెప్పలేదు అది.
నాకు కూడా వాడు సాయంత్రం చెప్పాడు మెల్లగా.
అమ్మ, ఎంత గొడవ అయిందో మెల్లగా పోవచ్చు అన్నారు. గాలి లేదు చూసినావు కదా.
సరే కానీ నాకు నీకు విషయం చెప్పాలి.
చూద్దాం. ఏంటిది?
నువ్వంటే నాకు మస్తు ఇష్టం సౌమ్య.
చేసినామా?
ముఖ్యంగా నీ కళ్ళు.
అదే ప్యాన్లో మళ్ళీ నేను కొంచెం ఆయిల్, ఇందాక కొంచెం వేసిన, కొంచెం మళ్ళీ ఆయిల్ వేసేసి అందులో కాకరకాయలు ముక్కలు ఇందాక కట్ చేసుకునేవి ఫ్రై చేద్దాం. ఎందుకంటే చేదు పోతుంది కొంచెం ఫ్రై చేసుకుంటే ఏంటంటే చేదు పోతుంది, మంచిగా ఉంటుంది తినడానికి. ఫస్ట్ కొంచెం ఏమంటారు కాకరకాయల్ని ఫ్రై చేద్దాం. ఫ్రై చేసేటప్పుడు ఏం చేస్తా అంటే నేను కొంచెం పసుపు ఉప్పు వేసిన, ఎందుకంటే కొంచెం చేదు పోతుంది అని చెప్పి ఉప్పు, ఎందుకంటే ముక్కలకు పడుతుంది కదా, దానివల్ల తొందరగా ఫ్రై అవుతుందని ఉప్పు వేసిన. ఇది మాత్రం మన చెఫ్ గారు వారేవా చెఫ్ గారు చెప్పిందే నేను ఫాలో అవుతున్నా ఎప్పటి నుంచి అయినా. నేను ముక్కలు వేసినప్పుడే ఉప్పు వేస్తాను అనమాట, ఎందుకంటే ఉప్పు వేస్తే తొందరగా ఫ్రై అయిపోతుంది, అంత ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, ముక్కలకు కూడా ఉప్పు తొందరగా పట్టేస్తుంది. కొంచెం పసుపు, లైట్గా పసుపు వేసిన, ఎందుకంటే చేదు పోతుంది కాబట్టి. లైట్గా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇవి కొంచెం వేగాయి, ఇంకా కొంచెం వేగితే బాగుంటుంది అనమాట. అందుకనే మూత పెట్టేసి పెట్టేయండి, తొందరగా వేగిపోతాయి. ఇందాక మిక్సీ చేసిన మిశ్రమం ఇందులో నేను కొంచెం చిల్లీ పౌడర్, అట్లాగే అదే కారము, కొంచెం ఉప్పు కూడా వేసేసిన. మళ్ళీ మళ్ళీ వేయాల్సిన అవసరం లేదు, ఇందులోనే వేసేసి మిక్సీ పట్టేసిన. అది వీడియో తీయడం మర్చిపోయా. ఇక ఈ కాకరకాయలు ఉన్నాయన్నీ ఇందులో తీసుకోవాలి, ప్లేట్లో తీసేసుకుందాం, ఎందుకంటే మళ్ళీ తాలింపు వేయాలి. తాలింపు వేసి కారం మిక్సీ పట్టిన మిశ్రమం వేసేస్తే రెడీ అయిపోతుంది డిష్.
ఈ పిల్లగాడు చిన్నప్పటి నుంచి చూస్తున్నాం. ఈ పిల్లగాడిని మొన్ననే పెళ్ళయింది. నువ్వు ఏం వాడికి పోవాలి తీసుకుపోతాడు. వాడు మంచిగా బతికితే నీకే పెద్ద పేరు కదా. ఇగో అక్క, నా గురించి నీకేం రాదు. నీకు తెలియదు, నాకు తెలియదు కాదు. నీ చేను నా చేను అని చూసుకుంటా. ఎడ్ల బండి ఉంటే తీసుకుని పోతా. పెళ్లి కాక ముందు బాబాయ్ దుబాయ్ దేశాలు తిరిగినా అయితే నీకు భూమి ఉందని చెప్పి నేను తీసుకొని వచ్చినాక నా కోడలు కూడా ఇంత భూమి అడుగుతాందా?
ఇందాకున్న ప్యాన్లోనే నేను అదే దాంట్లోనే ఆయిల్లోనే గ్యాస్ ఆఫ్ చేయకుండా జీలకర్ర ఆవాలు తాలింపు కోసం జీలకర్ర ఆవాలు కొంచెం
జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి వేసి ఫ్రై చేస్తున్నాం.
అనమాట.
ఆటో వాడినప్పుడు కోపం మంచిగా పెట్టుకోవాలి.
అవి మగ్గుతూ ఉన్నాయి.
ఆ? ఆ పొలానికి కోపం ఏమంటే
ఆ చూసుకొని పరిచయం చేసిందనుకో నిన్నే బావ
ఏ పిల్లగాడు మంచోడు, మంచిగా వ్యవసాయం చేసుకుని పోతాడు, నాకు ఏం మాట రానియాడు. ఏమంటావురా? ఇగో రూపా, నీ 5 ఎకరాల పొలము ఇయ్యలకి వెళ్ళి అచ్చి పాలు తీసుకుంటాడు. ఇద్దరు కొంచెం చేతగా పెట్టుబడి పెట్టుకోవాలి, తర్వాత వ్యవసాయం కైకిలు పెట్టుకోవాలి, లాభం కూడా ఇద్దరు పంచుకోవాలి. తర్వాత ఎత్తుకొని చెట్టుంది, నువ్వు కొట్టద్దు. తర్వాత బాగా మంచిగా చేసుకోరా.
ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకున్నాను. అవి కొంచెం చిటపటలాడిన తర్వాత కొంచెం ఎండుమిర్చి వేసుకున్నాను అనమాట.
నువ్వేమంటావు రూపా? ఇగో తిరుపతన్న, ఇప్పుడు పెట్టుబడి సాయం చేసి ఆమె చెప్తాను. తర్వాత ఇద్దరు కలిసి
చేతగాని
అవునా, పనులు చేస్తారా? ఇప్పుడు పంట వాడున్నా మొన్ననే కొత్తగా లగ్గమైంది. ఈ పంటలైతే నువ్వు పెట్టు, పత్తి కాయలు నేను పెట్టుకుంటా. ఏమంటావు చెప్పే అసలు?
నేనేమంటా, అద్దనంగా వ్యవసాయం చేస్తా అంటాను, ఆ ఇష్టం నీ ఇష్టం. అగో ఏంది మన పిల్ల ముక్కిస్తాను, ఆ పుస్తకంలో నీకు.
ఏ ఏంది నువ్వు అక్కడ అది గట్టిన అంటది. రూపా, కొత్తగా లగ్గమైంది, వరద పడుతున్నాడు. ఈసారి నిన్నే పెట్టుబడి పెట్టమంటాడు, నువ్వేమంటావు? అరే నేను
అదే తాలింపులో నేను ఏం చేస్తానంటే ఇందాక ఫ్రై చేసినవన్నీ అందులో వేసేసాను. వేసేసి మళ్ళీ ఫ్రై చేస్తాను. మళ్ళీ ఫ్రై చేసి ఇందాక మిక్సీ చేసుకున్న మిశ్రమం వేసేస్తే అయిపోతుంది మన డిష్.
ఏ ఆగరా.
తాలింపులో కొంచెం వేగాక ఇందాక మిక్సీ చేసినవి ఇప్పుడు వేసేద్దాం. అదే ఉల్లికారం మిశ్రమం వేసేసి మంచిగా మిక్స్ కలిపేసుకుందాం.
ఎట్లా చెప్తే నాకు నీ పెళ్ళైతే నాతో పడుతుందా? పాలు తీరమన్నా నేను వచ్చి వేలు తింటాను.
నేను అదే అంటానా, పాలు కన్నావు చెరిసగం అన్నావు, ఇద్దరు చెయ్యాలి అంటానా.
ఇగో తమ్మ, నీ పెళ్ళంతో నేను గంప నోరెత్తుకొని వస్తాను నీకు చెప్తా.
బాగా కలుపుకోవాలన్నమాట. గడ్డలు గడ్డలా ఉంది కాబట్టి కొంచెం మంచిగా కలుపుకొని ఇదిగోండి చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. దీన్ని మంచిగా గడ్డలు గడ్డలు ఇట్లా లేకుండా స్మాష్ చేస్తున్నాను అనమాట.
అక్క దండం పెడతా, ఏమనుకోకుండా భార్య మాటని మనసు పెట్టుకోకు. ఇలా తాకల గుళ్ళు తిట్టా, సరేనా?
అయిపోయింది ఇంకా దాదాపుగా. జస్ట్ ఒక 2 మినిట్స్ కుక్ చేస్తే చాలు. 2 మినిట్స్ చిన్న మంట మీద పెట్టేస్తే చాలు. ఎంత బాగా ఉడికిందో చూడండి, చాలా బాగుంది కదా. వావ్, చూస్తుంటే నోరుతుంది. నేను ఇంకేంటి ప్లేట్లు వేసుకొని తినేయడమే. ప్లీజ్ ఇక్కడ వరకు నా వీడియో చూసినందుకు thank you. And also subscribe చేసుకోండి, ప్లీజ్ షేర్ చేయండి.